అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే పదకొండు నుండి పదిహేడు వరకు వార రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. భూమి, కోర్టు, లావాదేవీలు, ఇంజనీరింగ్, విద్య, ఎర్రని పంట పొలాలు, రాగులు, కందులు, ఎర్రని ధాన్యం, ఎరుపు రంగు వస్తువులు, రాగి, ధాతు వస్తువులు, మెకానిక్, కంప్యూటర్ ఇత్యాది విషయాలకు కారకుడు ఈ కుజుడు. ఈ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన కోపం అనేది అధికంగా ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి ఒక పనులు కలిగిస్తూ ఉంటాడు. కుజుడు యొక్క గ్రహస్థితి బావుగా లేకుంటే పగడం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. కుమారస్వామిని లేక అయ్యప్పను పూజించాలి. ఒకటవ సంఖ్య మరియు ఎనిమిదవ సంఖ్య వారితో స్నేహం చేస్తే చాలా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈ రాశి వారికి ఈ వారం గ్రహస్థితి వలన వృత్తి, వ్యవహార, వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి అధికంగా ధన నష్టం కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడి మనస్పర్ధలకు కారణం కాగలవు. బంధువులతో విరోధాలు ఏర్పడగలవు. విద్యార్థులు చదువు యందు వెనకబడి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలించక ఎక్కువగా చికాకు, దిగులుతో ఉంటారు. చదువు గురించి కానీ, ఉద్యోగం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేనందున అక్కడికి వెళ్ళేటువంటి ఒక ప్రయత్నం మానుకోవడం అనేది మంచిది. అక్కడ సూపర్ మార్కెట్ వ్యాపారం చేసేవారికి లాభాలు సరిగ్గా లేక ఎక్కువగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఊరట లభించగలదు. ఊరట అంటే కొద్దిగా మాత్రం ధనం అనేది లభ్యమవుతుంది. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని వరుసగా ఐదు రోజులు ఉదయం ఆరు నుండి ఏడు లోపల కుజగ్రహం దగ్గర వేరుశనగ నూనె లేదా కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యాలి. తర్వాత కుజునికి పండ్ల రసాలతో మరియు ఆవు పాలతో అభిషేకం చేసి ఎర్రని పూలతో మరియు ఎర్ర చందనం పౌడరు చేత అర్చన చేసి కందులు మరియు మినుములు, ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు తాంత్రిక ప్రకారంగా రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి బెల్లం, పప్పు నైవేద్యం పెట్టి మీ కోరికలను చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, ఆగ్రత శివరూపాయ, వృక్ష రాజాయతే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈ వారం vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అఖండ రాజయోగం కలదు. వీరు లలిత కళలకు సంబంధించినటువంటి వారు. గృహం, వ్యాపారం, కళత్రం, వివాహం, వాహనాలు, ఫ్యాక్టరీలు, బట్టల వ్యాపారం, సంఘసేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవసేవ, బంధువులు, మంత్రశాస్త్రం, జ్యోతిష్యం, ఖగోళ విజ్ఞానం ఇత్యాది ఫలితాలకు కారకుడు. ఈ రాశి వారికి గౌరవప్రదమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన ధనలాభం కలగగలదు. వ్యాపారంలో పనిచేసేటువంటి యొక్క వారు మీ యందు ప్రేమ కలిగిన వారై మీకు అనుకూలంగా పని చేయగలరు. అధికారులు మీ యందు అభిమానం కలిగి ఉంటారు. మరియు అక్కడ పనిచేసేటువంటి వారు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో భాగస్వాములుగా ఉంటూ మీ యొక్క వ్యాపారంలో లాభాలు కలిగించగలరు. వ్యవసాయదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి ఈ యొక్క వారం. నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి అధికమైన ధనలాభం కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటువంటి గ్రహచార స్థితి కలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. విద్యార్థులు చదువు యందు ప్రావీణ్యత కలిగి చక్కగా రాణించగలరు. మరియు ఉద్యోగానికి ప్రయత్నం చేసేవారు, ఇంటర్వ్యూలకు వెళ్ళేవారికి పరీక్షలలో విజయం అనేది సాధించగలరు. ఏ పనిలోనైనా అత్యంత చాకచక్యంతో ఆ యొక్క పనిని సాధించుకోగలరు. పితృబలం బావుగా ఉన్నందున ఏ పనైనా సాధించుకునేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. మరియు దాంపత్య సుఖం, బంధులాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలు వెళ్ళేవారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా నెరవేరగలదు. శుభ గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం mithuna rasi ఫలితాలు. ఉద్యోగం, వ్యాపారం, వాణిజ్యం, ధనం, బంధువులు, వ్యవసాయం, క్రయ విక్రయాలు, స్నేహితులు ఇత్యాది విషయాలకు కారకుడు. బుధుడు వ్యవహారానికి సంబంధించిన గ్రహం. బంధువులను, మిత్రులను, సోదర సోదరీలను కలిగించేటువంటి ఒక గ్రహం. వ్యాపారం చేయించేటువంటి వాడు. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడూ సౌమ్యంగా ఉంటారు. మంచి మాటలతో వారి యొక్క పనిని సాధించుకోగలరు. ఈ రాశి వారికి చంద్ర, బుధ, రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. భవిష్యత్తులో మంచి లాభాలు ఈ యొక్క వ్యాపారం వలన కలగగలవు. మీరు చేస్తున్నటువంటి ఒక వ్యాపారంలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి వ్యాపారం లాభసాటిగా ఉండగలదు. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు.
ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. విద్య గురించి కానీ, వ్యాపారం గురించే కానీ, విదే వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు అనేటివి కలిగి అక్కడికి వెళ్ళే ప్రయత్నం నెరవేరుతుంది. కోర్టు, భూ వ్యవహార విషయంలో మీకు అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు మోటార్, మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి మరియు చిరు వ్యాపారులకు, చేనేత వస్త్ర వ్యవసాయ వృత్తి వారికి మరియు వైదిక పురోహితాది కార్యక్రమాలు చేయువారికి గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నందున ఎటువంటి కష్టమైన ఏ పనైనా దైవ బలం చేత సాధించుకోగలరు. విదేశాలు వెళ్లే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి కొద్దిగా బుధుని యొక్క గ్రహచార స్థితి బావుగా లేనందున అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున బుధగ్రహానికి పూజ జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన ఈ రాశి వారందరూ శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం karkataka rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతిని కలిగించేవాడు, మంచి భోజన సౌఖ్యం కలిగించగలడు, కొత్త వస్త్రాల మీద ఇష్టాన్ని కలిగించే గ్రహం, ఎప్పుడూ ఒంటరిగా ఉంటూ చల్లని ఆహ్లాదాన్ని కలిగించేటువంటి గ్రహం. వీరికి మాతృబలం ఎక్కువగా ఉంటుంది. కావున ఈ రాశి వారికి చంద్రుని వలన మనశ్శాంతి కలిగి అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. మీ యొక్క వ్యవహారములో మంచి లాభాలు కలగగలవు. గ్రహచార విశేషము చేత శత్రువులైన మిత్రులుగా మారేటువంటి గ్రహచార స్థితి మీకు ఈ వారం కలిగి ఉంది. మిమ్ములను పొగుడుకుంటూనే మీ కింద గోతులు తీసేవారు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి వారి చేత వారిని గుర్తించి వారి నుండి దూరముగా ఉండేటువంటి యొక్క విధానములో మనం ఉండాలి. అటువంటి వారితోటి జాగ్రత్తగా ఉండాలి. మరియు నూతన వ్యాపారాలు చేయడం వలన ఎటువంటి స్థితినైనా ఎదుర్కొని ఆ యొక్క పరిస్థితుల నుండి బయటపడి మంచి విషయాలను, మంచి విజయాలను సాధించుకోగలరు. అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగంలో మంచి అవకాశాలు రాగలవు. బంధువులతో, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ దాని వలన ధనం అనేది వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. మిత్రులతో కలిసి ఈ వారం ఆనందంగా గడపగలరు. విద్యార్థులకు ఈ వారం చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి ఒక స్థానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రహచార స్థితి కలదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైనటువంటి ఒక సంతోషం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన సంఘములో కానీ, ఇంట్లో కానీ, ఇంటి బయట కానీ అధికమైన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి రాహుగ్రహచార స్థితి అనుకూలంగా లేనందున ఈ యొక్క గ్రహానికి పూజలు జరిపించి మినుములు దానం చేయుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి, పితృకారకుడు, అధికారంగా ఉండేవాడు, ధనకారకుడు, ఉద్యోగం, వ్యాపారం మరియు ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం చేసేవారుగా ఉంటారు. శత్రువులను జయించేవాడు, ఎక్కువగా దేవతా కార్యక్రమాలు, ఉపాసన ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. గ్రహస్థితి బావుగా లేనప్పుడు కెంపు అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈ రాశి వారికి ధన సంబంధమైనటువంటి యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి సుఖశాంతులు కలగగలవు. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. దైవ కార్యాలు, అన్నదానాది కార్యాలు చేయుట వలన సంఘములో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా ఉంటారు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో అఖండమైన ధనప్రాప్తి కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అందరూ మిమ్ములను గౌరవిస్తూ మీరు చెప్పిందే తడవుగా మీ యొక్క పనులు చేసి పెట్టేటువంటి విధంగా గ్రహచార స్థితి కలిగి ఉంది. కోర్టు, భూమి వ్యవహారముల యందు అనుకూలమైన ఫలితాలు రాగలవు. దైవ చింతన ఎక్కువగా ఉండటం వలన ఆర్థికమైనటువంటి ఒక అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఆనందంగా ఉంటారు. మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. కొద్దిగా బరువు బాధ్యతలు మీద ఉన్నందున అధికంగా శ్రమకు గురి కావలసి వస్తుంది. శ్రమకు తగ్గ ఫలితం మీకు తప్పకుండా కలుగుతుంది. వ్యవహారము, వ్యాపారం గురించే కానీ విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి ఒక ప్రయత్నం ఫలిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Singapore, Indonesia, Dubai, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్ర శని గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క రెండు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవిచంద్ర గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, ధనం, ధాన్యం, బంధువులు, మిత్రులు, కుటుంబం ఇత్యాది యొక్క ఫలితాలు. వ్యవసాయం, వాణిజ్యం, పాడి, పశు సంపద, పచ్చని వాతావరణం, చెట్లు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గ్రహస్థితి బావుగా లేనప్పుడు జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి ఈ వారం అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. విచారం, ఆందోళన అధికంగా ఉంటుంది. మరియు సంఘంలో అగౌరవం ఏర్పడి ఎక్కువగా అవమానాలకు గురి కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా చేసుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడి ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకాలు కలగగలవు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు వ్యతిరేకమైన ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున అధికమైనటువంటి కష్ట నష్టాలు కలిగి ఆర్థికమైనటువంటి విషయంలో వెనకబడి ధనహీనులై అశాంతికి లోనై ఉంటారు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆముదముతో దీపారాధన చేసి శివునికి పన్నీరులో విభూతి, మారేడు దళాలు కలిపి అభిషేకం చేసి మరియు పంచదార తేనె కలిపిన రసముతో అభిషేకం చేసి లేక చేసుకున్నా కానీ మరియు ఆముదముతో దీపారాధన చేసి బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. మరియు తాంత్రిక ప్రకారంగా తెల్ల జిల్లేడు పువ్వులను మాలగా కట్టి మీ ఇంటి బయట గుమ్మానికి కట్టినట్లయితే తాంత్రికపరమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. వివాహం, కళత్రం, ధాన్యం, చదువు, పాడి, పశు, సినిమాలు, అధికారం, రాజకీయం, స్నేహం, బాధ్యత, కోపం ఇత్యాది ఫలితాలకు కారకుడు. ఈ యొక్క రాశి ఫలితాలు అనుకూలంగా లేకపోతే డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైన పదవులు లభించగల గ్రహస్థితి అనేది కలదు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించగలరు. కానీ కొద్దిగా విభేదాలు కూడా రాగలవు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీ మూలకంగా మీ యొక్క దశ అనేది తిరుగుతుంది. అనుకోని విధంగా ధన లాభం అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి వారి పనుల యందు మంచి ఫలితాలు కలిగి అధికమైన సుఖశాంతులు కలుగుతాయి. చేనేత వస్త్ర వ్యాపారులకు ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహచార ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు వ్యవహార వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రుడు మరియు గురువు యొక్క ఫలితాల వలన అధికమైన ఇబ్బందులను ఎదుర్కొనగలరు. కావున ఈ యొక్క రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బర్లు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం vruschika rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. పంట భూములు, ఎర్రని ధాన్యం, ఎర్రని వస్త్రాలు ఇటువంటి యొక్క విషయాల కారకుడు కాబట్టి ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే గనక మంచి పగడాన్ని సేకరించుకొని పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు కలగగలవు. మరి ఈ రాశి వారికి కుజు రాహు యొక్క గ్రహము వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. ఈ వారం వృద్ధి అధికంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా ఏర్పడి అధికమైనటువంటి ఒక అశాంతికి లోను కాగలరు. మరియు మరి దోష నివారణ గురించి ఒక ముత్యాలమ్మ దేవాలయంలో బెల్లం పాకం సానకం ఆ యొక్క శాఖ పోసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. ఉన్నతమైనటువంటి ఫలితాలు రాక అధికమైన చికాకులు, మొండితనం కలిగి ఉంటారు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరకుండా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు ఉద్యోగంలో చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి.
మరియు ప్రతిరోజు చేసుకునేటువంటి యొక్క వ్యాపారులకు నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు మిశ్రమ వ్యాపారాలు చేసుకునే వారికి అధికమైనటువంటి నష్టాలు కలిగి ఉండటం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు బంగారం, వెండి ఇత్యాది యొక్క రంగం వారికి ధన నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ యొక్క వారం మంచి ఫలితాలు లేక ధన రాబడికి సంబంధించినటువంటి ఆటంకాలు అనేటివి ఎక్కువగా రాగలవు. మరియు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి తెల్ల గుమ్మడికాయ, కందులు, మినుములు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురు యొక్క కారకత్వం ధనం, పుత్రులు, బంగారం, వెండి మరియు అలంకారాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కావున గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే కనకపుష్యారగం ధరించాలి. ఈ రాశి వారికి ఈ వారం గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. కొడుకులతో కూతుర్లతో గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం ఏర్పడగలదు. దాని వలన కొంత అశాంతికి అనేది గురి కాగలరు. కావున ఎంతో వినయంగా ఉండాలి. స్త్రీలకు ఋతు సమస్యలు అనేటివి ఎక్కువగా కలుగుతుంటాయి. మధ్య మధ్య చిన్న చిన్న సమస్యలు రాగలవు. వెంబడే సంతోషం, వెంబడే కోపం ఇత్యాది సమస్యలు మీకు వెంబడిస్తూ ఉంటాయి. కోర్టు, భూమి సమస్యల వలన విపరీతమైన సమస్యలు ఏర్పడగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన లాభాల కంటే నష్టాలే ఎక్కువగా మీకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన చికాకులు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, విద్య గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున వచ్చే వారం ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర తెల్ల ఆవాల నూనెతో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం నమో భగవతే దుర్గా సర్వగ్రహ వినాశినే మమ సర్వత్ర రక్షణాయ కురు కురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి గురువు మరియు చంద్రగ్రహాలకు పూజ అభిషేకాలు చేయించి శనగలు మరియు బియ్యం, పంచదార, బెల్లం, నెయ్యి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం makara rasi ఫలితాలు. దీనికి అధిపతి శని. ఇతను జీవకారకుడు, ఆయుస్సును కలిగించేవాడు, జీవనకారకుడు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, భద్రత మరియు చెడు సహవాసములు, కోపం, స్త్రీలు, వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేనప్పుడు మయూర నీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి శని, చంద్ర, కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉండటం వలన కొద్దిగా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. వ్యవహారం వల్ల కానీ వాతావరణం వల్ల కానీ అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యవహారములు వ్యాపారములు చేసేవారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున గ్రహచార దోష నివారణ గురించి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి, నవగ్రహాల దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి, శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. సౌఖ్యం, ధాన్యం, వ్యవహారం, వ్యాపారం, జీవన విధానములో మార్పులు ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. కావున శనిగ్రహం అనుకూలంగా లేకపోతే ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఈ రాశి వారికి శని, బుధ, కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధన సౌఖ్యం, లాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో వ్యాపారములో తోటి వ్యాపారస్తుల చేత స్నేహభావాలు కలిగి ఉండుట, మీ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలరు. మీరు చేస్తున్నటువంటి యొక్క ప్రతి పనిలో మీ ఇంట్లో పెద్దవారితో సలహా తీసుకొని ఆ యొక్క పని ప్రారంభం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. అలాగే స్త్రీలైతే భర్తకు ఎదురు సమాధానం కఠినంగా చెప్పకుండా తగు నెమ్మదిగా వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ తగు సూచనలు ఇచ్చి అభివృద్ధి పదంగా నడిపించేటువంటి తోడుగా మీరు ఉండాలి. అధికమైనటువంటి ఒక లాభాలు కలగగలవు. విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఈ వారం మధ్యలో మీరు అనుకున్నటువంటి పని కాగలదు. వృత్తిలో వ్యవహార వాణిజ్య వస్త్ర వ్యాపారులకు మరియు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. నవరత్న వ్యాపారులకు, సినీ రాజకీయ రంగముల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి నష్టం కలగగలదు. విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి ఉంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల శనికి నువ్వుల నూనెలో నువ్వులు కలిపి మరియు బెల్లం పానకంతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, నల్ల ఉప్పు, నల్లని వస్త్రం ఒక బ్రాహ్మణునికి సాయంత్రం ఆరు గంటలకు దానమివ్వాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. శనీశ్వర నమస్తుభ్యం సర్వకార్యేషు సర్వదా సర్వస్థలేషు రక్షంతు శనేశ్వరం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున ఒక మంచి గుమ్మడికాయను దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం meena rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, వివాహం, వ్యాపారం, ఉద్యోగం, వ్యవహారం, స్నేహితులు, బంగారం, నిధులు, నిక్షేపాలు, బంగళాలు, ధాన్యం ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం అనుకూలంగా లేకపోతే కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి ఈ వారం చంద్ర కుజ గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం అనేది కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. ఎవరి పనైనా మీద వేసుకొని అధికమైనటువంటి మనోవిచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉద్యోగంలో మంచి స్థితి అనేది లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. మరియు వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక నష్టానికి లోను కాగలరు. కావున విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్, శ్రీలంక ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఎక్కువగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ మీ రంగాలలో అభివృద్ధి అనేది లేక ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి మరి గ్రహచార స్థితి అనుకూలంగా మరి లేదు కాబట్టి ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక పని గురుగ్రహానికి మరియు శుక్రునికి, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు బెబ్బర్లు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. గ్రహచార గోచార స్థితులు వాటి యొక్క పరిష్కార మార్గాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరి మీకు ఏమైనా సందేహాలు కనుక ఉంటే ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించినట్లయితే ఆ యొక్క విషయాలను క్లుప్తంగా పరిశీలించి మీకు అనుకూలమైనటువంటి ఒక పరిష్కార మార్గం మేము తెలుపగలం. మరి కాబట్టి ఈ వీడియోను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.